శ్రీమాత్రే నమః. పరివర్తన ఏకాదశి. శ్రీ మహావిష్ణువు మనకి ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు యోగ నిద్రలో ఉండడం అనేది జరుగుతుంది. ఈ యోగ నిద్ర అంటే ఈయన పడుకోవడం కాదు, ఈయన అందులో ఆయన ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అయితే ఈయన ఒక రెండు నెలలు కుడివైపుకి, ఒక రెండు నెలలు ఎడమవైపుకి తిరిగి పడుకోవడం అనేది ఉంటుంది. అలాగే ఈ భాద్రపద శుక్ల ఏకాదశి రోజు స్వామివారు కుడివైపు నుంచి ఎడమవైపుకి తిరగడం, మార్పు చెందడం అనేది జరుగుతుంది. అందుకనే దీన్ని పరివర్తన ఏకాదశి అని పిలవడం అనేది జరుగుతుంది. ఈ పరివర్తన ఏకాదశిని ప్రతి గృహస్థుడు కూడా సాధ్యమైనంత వరకు ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఏకాదశి వ్రతానికి ఏవైతే నియమాలు ఉన్నాయో దీనికి అటువంటి నియమాలే ఉండడం అనేది జరుగుతుంది. మనకి మాసానికి చూసుకుంటే రెండు ఏకాదశులు, సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు అయితే ప్రతి ఏకాదశికి కూడా ఒక్కొక్క విశిష్టత అనేది ఉంటుంది. ఈ పరివర్తన ఏకాదశి రోజు ఎవరైతే స్వామివారిని కొలుస్తారో ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయి అని నానుడి. అలాగే ఈ ఏకాదశి రోజు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని శుచి అయి స్వామివారికి అర్చన కానీ, అభిషేకం కానీ, సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, లేదా విష్ణు సహస్రనామం పారాయణ కానీ, లేదు భాగవత సప్తాహం, అదే భాగవతంలో కొన్ని ఘట్టాలు కానీ, ఇలాంటివి ఏవైనా సరే కూడా స్వామివారికి మనం పారాయణ చేసుకోవచ్చు. ఇవేమీ చేయలేమండి అని అనుకున్న వాళ్ళు కనీసం స్వామివారి యొక్క నామస్మరణ చేసుకున్నా కూడా సరిపోతుంది. జపము, భజను ఏదో ఒక రకంగా స్వామివారిని అర్చన చేసుకోవచ్చు. అలాగే స్వామివారికి తులసి దళాలు, బిల్వ దళాలు, సుగంధభరితమైన పుష్పాలు అంటే జాజి, మల్లె, సంపెంగ ఇలా వాటితో మనకి తామర పువ్వులు ఇలాంటి వాటితో కూడా స్వామివారిని అర్చన చేసుకోవడం ద్వారా ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందడం అనేది జరుగుతుంది. ఇవేమీ కూడా చేయలేమండి అనుకున్న వాళ్ళు కనీసం నామస్మరణ చేసుకున్నా చాలు. ఉపవాసం ఉండగలిగే వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఈ ఉపవాసాన్ని ఉండాలి. ఉండలేని వాళ్ళు అల్పాహారాన్నైనా స్వీకరించవచ్చు, లేదా ఒంటి పొద్దు అయినా ఉండి స్వామివారిని ఆరాధన చేయవచ్చు. ఉపవాసం అంటే మనకి భగవంతుడికి దగ్గరగా ఉండడం, అంతేగాని మనం భగవన్నామ స్మరణ చేయకుండా ఉండకూడదు. కాబట్టి భక్తి ప్రధానం అనేది మాత్రం ఇక్కడ ముఖ్యం.